హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని చూడండి, అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి. ఈరోజైతే నేను హెయిర్కి ఒక ఆయిల్ ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో అండి. అయితే ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి తమలపాకులు, అలాగే మందారమాకులు, మందార పువ్వులు, ఈ మూడు తీసుకున్నానండి. అలాగే కోకోనట్ ఆయిల్. వీటితో నేను ఈరోజు ఆయిల్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను హెయిర్కి సంబంధించిన వీడియోస్ పెట్టడం చాలా రోజులైంది పెట్టక. అంటే హెయిర్ ప్యాక్స్ కానీ, ఇలాగా హెయిర్ ఆయిల్ కానీ ఇవన్నీ పెట్టి చాలా రోజులైంది. నాకు కొంచెం టైము సరిపోక హెయిర్కి కేర్ అన్నది తీసుకుంటలేదు. అందువల్ల నా హెయిర్ చాలా డ్యామేజ్ అయిందండి. అది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను ఎంత డ్యామేజ్ అయింది ఏంటి అని. అయితే ఇప్పుడు నేను ఈ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ హైదరాబాద్లో దొరకవు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను ఇది ప్రిపేర్ చేసుకుని తెచ్చుకుందాము కట్టెల పొయ్యి మీదని అక్కడే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ తమలపాకు చెట్టు అయితే అమ్మ వాళ్ళకు ఉంది, ఈ మందారపు చెట్టు అయితే అమ్మ వాళ్ళకి లేదు, వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చారు. అయితే ఇది కట్టెల పొయ్యి మీద నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ నేను బాండి పెట్టుకున్న తర్వాత, బాండి హీట్ అయిన తర్వాత కోకోనట్ ఆయిల్ అన్నది యాడ్ చేసుకుంటున్నానండి. నేను మందార పువ్వులు అయితే కడగలేదు, కానీ తమలపాకు అలాగే మందార ఆకులు క్లీన్ చేసుకున్నాను, కడుక్కున్నాను. ఎందుకంటే డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అవి క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం తడిపోయే వరకు ఆరనివ్వాలి. ఆ తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము అప్పుడు యాడ్ చేసుకోవాలండి మందారం పువ్వులు, అట్లాగే ఆకులు. అంటే నేను తమలపాకు మందారం ఆకులు తీసుకున్నాను కదా, అవి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. అయితే మీకు గుంట గున్నాకు అంటారు కదా, కొంతమంది గుంట గలగరాకు అంటారు, అలాగే దాన్నే బ్రింగిరాజ్ అంటారు. అది దొరికినా కూడా మీరు ఇక్కడ వేసుకోవచ్చు ఆయిల్లో. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి నాకు అది దొరకలేదండి. అలాగే కరివేపాకు, వేపాకు కూడా మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. మాకు వేపాకు చెట్టు ఉంది కానీ చాలా పైకి ఉంది, అది కోసే వాళ్ళు ఎవరు లేరని నేను లైట్ తీసుకున్నాను. అయితే కరివేపాకు చెట్టు నాకు హైదరాబాద్లో ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాక ఆయిల్ ప్రిపేర్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకుందామని ప్రజెంట్ అయితే ఈ మూడే నేను దీంట్లో యూస్ చేస్తున్నానండి. అక్కడికి అంటే హైదరాబాద్ వెళ్ళాక అక్కడ నా దగ్గర ఆమ్ల ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కలు ఉన్నవి, అవి, అలాగే కరివేపాకు, ఇంకా దాంట్లో నేను ఎప్పుడు డైలీ యూస్ చేసే ఇంగ్రీడియంట్స్తో ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను. ఆ ఆయిలు ఈ ఆయిలు కలిపి హెయిర్కి అప్లై చేసుకుంటాను. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ నాకు అక్కడ దొరకవు కాబట్టి ఇక్కడ ఉన్నాయని నేను ఇక్కడే ఆయిల్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనము అక్కడైతే స్టవ్ మీద ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కువ గ్యాస్ కూడా ఖర్చు అవుతుంది. అదే ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అని నేను ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనకి కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ఏంటంటే ఇది ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు ఘాటైన స్మెల్ వస్తుంది, అంటే మనకి ఊపిరి తీసుకోలేనంత స్మెల్ వస్తుంది. అదే ఆరు బయట అయితే అటువంటి ప్రాబ్లం ఉండదు కదా అని నేను ఇక్కడే ప్రిపేర్ చేసుకుందామని చేసుకున్నాను. కానీ గ్యాస్ కన్నా కట్టెల పొయ్యి మీద చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే అది ఎంత ఎక్కువ మంట వస్తుందో చూడండి. నేను రెండే రెండు కమ్మలు పెట్టాను కర్రలు, అయినా కూడా ఎంత మంట వస్తుందో. ఇలాగా మీకు కట్టెల పొయ్యి మీద వంట చేయడం అన్నా లేదంటే ఇలాంటివి చేసుకోవడం అన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఆయిల్ అయితే ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయింది, ఇంకా కొంచెం థిక్ కలర్లో రావాలి. నేను ఈవినింగ్ 4 ఆఫ్టర్ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం మబ్బుగా ఉండడం వల్ల తొందరగా చీకటి పడిపోయినట్టు అనిపిస్తుంది. అయితే ఇంకా కలర్ చేంజ్ అవ్వాలని ఇంకా కాస్తున్నానండి. ఈ తమలపాకు యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే దీంట్లో C vitamin, B2, B12 vitamins ఉన్నాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్, అలాగే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు దీంట్లో పుష్కలంగా ఉన్నాయండి. ఇవి ఉండడం వల్ల మనకి హెయిర్కి ఎటువంటి సమస్యలు అంటే స్కాల్ఫ్ సమస్యలు ఉంటాయి కదా, అవి తొందరగా సాల్వ్ అవడానికి ఈ తమలపాకు మనకి హెల్ప్ చేస్తుందండి. ఇక్కడైతే ఆయిల్ ప్రిపేర్ అయిపోయింది. నేను పొయ్యి మీద నుంచి తీసేసుకున్నాను. ఇది చల్లారాక అమ్మ నాకు స్టెయిన్ చేసి ఇక్కడ గ్రీన్ బాటిల్ కనిపిస్తుంది కదండి, ఆ బాటిల్లో అయితే వేసిచ్చింది. అది బాటిలు దీంట్లో ఉన్న పోషక విలువల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, ప్లాస్టిక్ కాబట్టి. నేను ఇక్కడికి వచ్చిన వెంటనే నేను గ్లాస్ జార్లోకి తీసేసుకున్నానండి. అది వేరే గ్లాస్ జార్లోకి నేను మార్చేసుకున్నాను. ఇది ఎంత థిక్ కలర్ వచ్చిందో చూడండి. దీనికి సంబంధించిన వీడియో ఇంకొకటి వస్తుంది. ఏంటంటే నేను కరివేపాకు ఇంకా ఉసిరికాయ ముక్కలతో చేసుకున్న ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటాను. ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మన హెయిర్ ఒత్తుగా పెరుగుతుందండి. అంటే మందార పూల వల్ల ఉపయోగాలు ఏంటన్నది చాలామందికి తెలుసు కాబట్టి నేను ఎక్కువగా చెప్పాలనుకుంటలేదు. ఈ తమలపాకు ఉండడం వల్ల మన స్కాల్ఫ్కి ఉన్న ఇచ్చింగ్ ప్రాబ్లం కానీ, అలాగే డాండ్రఫ్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తమలపాకు అన్నది చాలా బాగా యూజ్ అవుతుందండి. మన జుట్టు నల్లగా ఒత్తుగా పెరగాలంటే ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. తమలపాకు యూజ్ చేయడం వల్ల మన హెయిర్ చిట్లు పోవడం అన్నది ఉంటుంది కదండి, అది కూడా తగ్గుతుంది. తప్పకుండా ఈ ఆయిల్ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.